హలో ఫ్రెండ్స్, నమస్తే. మనం మళ్ళీ చేపల వేటకైతే వచ్చాము. లాస్ట్ టైం మన ఫ్రెండ్స్ వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇక్కడ కొరమీనులు అయితే కనుక వలకు మేము చాలా పట్టాము, చాలా ఉన్నాయి. దాదాపు ఒక్కసారి వల వేసింటే ఒక టూ త్రీ అవర్స్లోనే ఒక ఫార్టీ కేజెస్ దాకా కొరమీనులు పట్టామని చెప్పారు. అందుకోసం మనం ఈసారి గాలాలతో పడదామని వచ్చాము. కానీ గాలాలు వేయడానికి చాలా లాంగ్ ఉంది, లోతు అయితే లేదు. అందుకోసం మనము కప్ప బొమ్మలతో పడదాం ఎలాగైనా ఈసారి అని చెప్పి మనం బయట కాస్టింగ్ రీలు తీసుకొని కప్ప బొమ్మలు తీసుకొని వచ్చామన్నమాట. చూడండి, మల్టీ కలర్ ఫ్లాగ్ అయితే వేసాం మనము, గ్రీన్ కలర్. ఏదో సెట్టింగ్స్ కొద్దిగా చేంజెస్ ఉన్న దానికి దారం చిక్కుపడింది, మళ్ళీ తీసుకుని సెట్ చేసుకున్నాము. సెట్ చేసుకుని వేస్తూనే ఉన్నాము. ఈరోజు మనకి కొరమీన్లు పడతాయో లేదో మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఈ లొకేషన్ మీరు లాస్ట్ టైం మన వీడియోలో చూసిన లొకేషన్సే, కానీ నీళ్ళు అయితే చాలా వరకు ఎండిపోయినాయి, చాలా పలస నీళ్ళు ఉన్నాయి. అందువల్ల కొరమీన్లు అయితే పైకి వస్తాయని ఇక్కడైతే కప్పలు అయితే వేయడం జరిగింది. బట్ రావడం లేదు కొరమీన్ అయితే. మెయిన్ కొరమీను రావాలంటే చెట్టు ఎక్కువ ఉండాలి, ఇక్కడ చెట్టు చాలా తక్కువగా ఉంది. అందుకోసం కొరమీను అయితే అటాక్ చేయట్లేదు. బట్ చేప అయితే చాలా ఉందని చెప్పి చెప్పారు. ఎందుకంటే మనకు చెప్పింది చాలా నమ్మకమైన ఫ్రెండ్సే, అందువల్ల చేప అయితే ఉంది. మెయిన్ వాళ్ళు చెరువు ఇక్కడ నీళ్ళు బయట వెళ్తాయి కదా తూము, దానిలో పట్టామని చెప్పారు. అందుకోసం ఈ తూము పక్కన ఎండిపోయిన వాటర్ ఇదంతా కాబట్టి ఇక్కడ చేప ఖచ్చితంగా ఉంటుంది. చూడండి కంపలు ఎలా ఉన్నాయో. కంపలోకి వేస్తే కనుక మళ్ళీ ఫ్రాగ్ మనకు రిటర్న్ వస్తుందని గ్యారెంటీ అయితే లేదు. అందుకే ప్లేస్ మార్చి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి వేసాము. చూడండి అటాక్ చేస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి. లాస్ట్కి మనకి చేపలు పడినాయా లేదని మీరు గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ మధ్య కొరమీను వేటకు వెళ్ళడం లేదని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఏమంటే మనకి నీళ్ళు చాలా వరకు తగ్గిపోతున్నాయి మన ఏరియాలో. అదిగాక ఉండే చెరువులన్నీ వేలంపాట పాడుకుని ఉంటారు కాబట్టి మనం వెళ్ళామంటే మనల్ని రానివ్వరు. ఎవరైనా తెలిసిన వాళ్ళు లేదా ఎవరు ఏమనని ప్లేసుల్లో అయితే వెళ్ళి మనం పట్టచ్చు. కానీ యాక్చువల్గా గాలాలతో కనుక పట్టుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏమంటే కొద్ది ప్లేసుల్లో వాళ్ళు వేలంపాట పాడిన వాళ్ళు గాలాలు కూడా వేయనివ్వడం లేదు. అందుకోసం మనమైతే కొరమీను వేటకు వెళ్ళలేకపోతున్నాము. జిలేబీలు అయితే ఎండలకు పడటం లేదు. వలలో ఆల్మోస్ట్ చేపలన్నీ పట్టేస్తున్నారు. మా కళ్ళతో మేమే చూసాము. చిన్న చిన్న చేపలన్నింటినీ దాదాపు పావు కిలో సైజు ఉన్న చేపలని కూడా వలలో పడ్డాయంటే జిలేబీని తీసుకుని అమ్మడానికి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు పడవల్లో. అలాంటప్పుడు మనకి గాలాలకు ఎక్కడికి పడతాయి చూడండి. చేపలు పడడం అయితే చాలా కష్టమైపోయింది ఈ సీజను. అసలు నీళ్ళన్నీ ఎండిపోతున్నాయి. నెక్స్ట్ నీళ్ళు వస్తాయా లేదా. యాక్చువల్గా మనము ఈరోజు ఫుల్ కాన్ఫిడెన్స్తో వచ్చాము, చేపలు పడదాము అని చెప్పి, అలాగే పడతాయని నమ్మకంతో కూడా వచ్చాము. ఎందుకంటే ఇలాంటి లొకేషన్స్లోనే కొరమీన్లు ఎక్కువగా ఉండేది. చూడండి చెట్టు అక్కడక్కడ చెట్టు ఉంది, కంపలు ఉన్నాయి.
అండ్ ఫ్రాగ్ కూడా ఎలా మూమెంట్ వస్తుంది, ఒరిజినల్ ఫ్రాగ్ వచ్చినట్టు చాలా నెమ్మదిగా. ఖచ్చితంగా చేపలు అయితే పడతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి మన ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సహాయం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కంపల్లోకి అయితే వేస్తున్నాము. ఖచ్చితంగా చేప ఉండే ప్లేస్లో అయితే పడింది. అక్కడ చేప అయితే మనకు కొట్టిన సౌండ్ వచ్చింది, ఉంటుంది అని చెప్పి వేసాము. వేసి చిన్నగా మూమెంట్ ఇస్తూ ఉన్నాము, కానీ చేప అయితే రావట్లేదు. బట్ లాస్ట్ టైం మనము వేరే చెరువులోకి వెళ్ళిన ప్లేస్లో అయితే కనుక మన ఎక్స్పీరియన్స్ ప్రకారము చేప ఎక్కడన్నా కొట్టిందంటే కనుక అక్కడ వేసామంటే ఒకటి రెండు సార్లు వేస్తే ఇమ్మీడియట్లీ అటాక్ చేస్తుంది. చేప కూడా ఖచ్చితంగా లా లాక్ చేసేదైతే మన చేతిలో ఉంటుంది, బట్ అటాక్ చేయడం దాని చేతిలోనే ఉంటుంది. అందుకోసము కొట్టిన తా వేసాము, బట్ ప్రయోజనం అయితే లేదు. ఈసారి మన మల్టీ కలర్ ఫ్రాగ్ అయితే కనుక వర్క్ అవ్వట్లేదు గ్రీను, అందుకోసము దుష్మన్ రెడ్ అండ్ వైట్ వేద్దామని చెప్పి ఫ్రాగ్ మార్చాము. చూడండి, దీనికన్నా వర్కౌట్ అవుతాయేమో చూడాలా. మల్టీ కలర్ గ్రీన్కి అయితే లాస్ట్ టైం వేరే చెరువుల్లో పట్టాము, బట్ తక్కువ అటాకింగ్. ఈ రెడ్ అండ్ వైట్ అయితే కనుక ఆల్రెడీ పట్టాము, దీనికి మంచి అటాకింగ్ ఉంది. బట్ దీనికి వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. చూడండి ఎంత లాంగ్ కాస్టింగ్ వెళ్తూ ఉందో. ఎంత లాంగ్ కాస్టింగ్ వేసినా కూడా చేపలు అయితే మేము రాము అనేటట్లే బిహేవ్ చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత లాంగ్ నుంచి వస్తుందో ఫ్రాగ్ అయితే. మూమెంట్ చిన్నగా వస్తూ ఉంది, కానీ చేపలు అయితే అటాక్ చేయట్లేదు. చూడండి, మళ్ళీ అది ఫ్రాగ్ అయితే మళ్ళీ అదే ట్రై చేశాను. మల్టీ కలర్ గ్రీన్కే వేసుకున్నాను. కట్టేసాము, ఇంకొద్దులే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి. కానీ మా వాడు మళ్ళా ట్రై చేయి బ్రో ఒకసారి, ఖచ్చితంగా పడే ఛాన్స్ ఉంది, నమ్మకం కోల్పోవద్దు అన్నాడు. అందుకు మళ్ళా లాక్ చేసిన స్టిక్ని తీసి మళ్ళీ కొంతసేపు ట్రై చేద్దామని చెప్పి వేస్తూ ఉన్నాను. చూడండి, అది లైన్ స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి గైడ్స్ అన్నీ. దారం అయితే ఫ్రీగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి ఫ్రాగు. మీకేమైనా బయట కాస్టింగ్ సెట్టింగ్స్ ప్రాబ్లం అయితే కనుక ఒకసారి మనం ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, దాంట్లో చూడండి. మీకు ఏమైనా క్లారిటీగా తెలియట్లేదు, అర్థం కావట్లేదు అంటే కనుక కామెంట్ చేయండి, మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను గ్యారంటీగా. చూడండి, అలా వేయాలి ఫ్రాగ్ అయితే. చూడండి ఎంత లాంగ్ కాస్టింగ్ పోయి పడిందో. ఫ్రాగ్ అయితే చిన్నగా మూమెంట్ ఇచ్చి షేక్ చేస్తే ముందుకు తీసుకురావాలి. ఈ వాటర్ ఎక్కువ కలర్ ఉండడం వల్ల మనకు ఫ్రాగ్ అయితే క్లారిటీగా కనిపించడం లేదు. కానీ చేప అటాక్ చేసిందంటే మాత్రము మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మనకైతే చేప అటాక్ అయితే ఒక్క సింగిల్ టైం కూడా జరగలేదు ఫ్రెండ్స్. ఊరికే ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోయామో అనిపిస్తూ ఉంది. కానీ అంటే ఊరికి దగ్గరలోనే కాబట్టి ఎన్నిసార్లు వచ్చిపోయినా ఇక్కడికి మనకి అంత లాస్ అయితే లేదు. బట్ ఊరు నుంచి మనం లాంగ్ ట్రిప్స్ వెళ్తాం కదా, ఫార్టీ ఫిఫ్టీ ఎయిటీ కిలోమీటర్స్ అలాగా. అంత దూరం వెళ్ళిన తర్వాత ఫ్రాగ్ అయితే సారీ అంత దూరం వెళ్ళిన తర్వాత మనకి చేపలు అయితే పడలేదంటే కొద్దిగా ఫీల్ అవుతాం. ఎందుకంటే టైము మనీ మొత్తం అంతా లాస్ అవుతాము, మన పడిన శ్రమ అంతా వృధా అవుతుంది. ఇంటి దగ్గర ఊర్లో ఇలాంటి ప్లేసుల్లో పడకపోయినా కూడా ఏ పది నిమిషాలలాగా టైంపాస్కి వచ్చాము, పడితే పడిని పోతే పోనీ అనుకునేలాగా టైం వేస్ట్ అవుతుంది అంతే. పెద్దగా చెప్పుకునేంత లాస్ అయితే ఉండదు. మీరు కూడా మీ ఏరియాలో ఇలాంటి దగ్గర లొకేషన్లో చేపలు పడుతున్నారా, లాంగ్ వెళ్ళి చేపలు పడుతున్నారా అని చెప్పి కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడే వేసాము, లాంగ్ కాస్టింగ్ చేస్తున్నాము. కంపల్లో అయితే పడుతూ ఉంది, బట్ అది జూమ్ చేయడం వల్ల క్లారిటీ తక్కువగా ఉంది. ఎందుకంటే లాంగ్ కాస్టింగ్ కాబట్టి. దగ్గరలో ఏంటంటే జూమ్ చేసినా కూడా కొద్దిగా కనిపించేటట్లుంది. చూడండి లొకేషన్ ఎలా ఉందో. బట్ లాంగ్ కాస్టింగ్ కాబట్టి జూమ్ వల్ల కనిపించట్లేదు. కంపల పైన పడినప్పుడు చాలా నెమ్మదిగా తిప్పామంటే అప్పుడు ఆటోమేటిక్గా ఊసిపోతుంది, కంపల్లోంచి ఫ్రీ అవుతుంది. అలా కాదని చెప్పి చాలా ఫాస్ట్గా లాగామనుకోండి, ఫ్రాగ్ అనేది కంపకి రౌండ్ తిరిగిందంటే మళ్ళీ రాదు అది. మనం దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. నీళ్ళలో మేము వెళ్ళలేము లోతు అనుకుంటే కనుక దాన్ని గట్టిగా లాగితే దారం అనేది తెగిపోవాలి అంతే, అంతకుమించి వేరే ఆప్షన్ లేదు. కాబట్టి కంపల్లో వేసినప్పుడు చాలా నెమ్మదిగా ఫ్రాగ్ అయితే బయటికి తీసుకోవాలి. దారం చిన్నగా తిప్పడం వల్ల ఫ్రాగ్ అయితే రిటర్న్ వస్తుంది. లేదంటే మనం ఫ్రాగ్ లాస్ అయిపోతాము. ఒక్క frog one fifty to two hundred, three hundred, four hundred, five hundred క్వాలిటీని బట్టి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు తెచ్చుకుంటుంటారు. కాబట్టి లాస్ చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. అందువల్ల క్యాస్టింగ్ అనేది చూసుకొని కంపలకు దగ్గరగా వేసుకోవాలి, అంతేగాని కంపల పైకి వేయకూడదు. ఇది నేను ఇచ్చే టిప్ అంతే ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీరు ఎలాగన్నా చేసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఈరోజైతే మనకి ఏ చేపలు పడలేదు, కానీ నెక్స్ట్ టైం బెటర్ లక్ అంతే మనకి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.